అదివో
విజ్ఞప్తి,
అదివో
మన గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ భూ సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు శ్రీమద్ వైఖానస భగవత శాస్త్ర ప్రకారంగా తిరుమలలో జరిగేటువంటి విధంగా కన్నుల రమణీయంగా ఈ యొక్క స్వామి వారి కళ్యాణ మహోత్సవం అతి వైభవంగా చేయడం జరుగుతోంది. అలాగే ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలలో భాగంగా దైవజ్ఞ సిద్ధాంతి గారు శ్రీ ఆకల సుబ్రహ్మణ్యేశ్వరరావు గారిచే ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమం చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క వేద మంత్రాలతో మంగళ వాయిద్యములతో ఆ యొక్క ప్రవచనం చెప్పినటువంటి ఆకల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అతి వైభవంగా సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతోంది. అందరూ కూడా లేచి నిలబడి ఈ యొక్క గౌరవ సత్కారంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
హరి ఓం. హరి ఓం. శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనమునమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. దేవరాజదయా పాత్రం దేవిఖ్యాదిగువార్ణవం భృగ్వాదిమనిభీర్మాన్యం వందే శ్రీ వికనామునిం. ఓం యావతీర్త్వై దేవతాస్తా సర్వా వేద విధి తస్మా బ్రాహ్మణే వసంతి తస్మా బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాణ శ్రీలంకీర్తయే. ఏ దేవతా యవ దేవతా ప్రీణాతి. ఓం వృషశైలాధిపదైవ దైవతన్నః వృషభా పౌత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. హరి ఓం.